ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 నడుస్తోంది. మొదట్లో ముఖం కూడా తెలియని కంటెస్టెంట్లు తీసుకొచ్చారని జనాలు కాసింత అసహనం ప్రదర్శించిన మాట వాస్తవమే. కానీ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ కాన్సెప్ట్తో ఊహించని ట్విస్టులతో రోజురోజుకు చూస్తున్న ప్రేక్షకులకు బాగానే క్యూరియాసిటీ పెంచుతున్నారు నిర్వాహకులు. ఇప్పటికే 32 రోజులు గడిచిపోయాయి. తొలి రోజు 14 మంది కంటెస్టెంట్లు హౌస్లోకి వెళ్ళగా మొదటి వారం బేబక్క, రెండో వారం శేఖర్ బాషా, మూడో వారం అభయ్, నాలుగో వారం సోనియా ఆకులను ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. కానీ లాస్ట్ ఆదివారం ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని నాగార్జున ప్రకటించిన సంగతి తెలిసిందే. ఒక మిడ్ వీక్ ఎలిమినేషన్, మరొకటి ఆదివారం ఎలిమినేషన్. ఆయన చెప్పినట్లుగానే గురువారం రాత్రి అనూహ్యంగా ఓ స్ట్రాంగ్ కంటెస్టెంట్ను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేశారు. బిగ్ బాస్ హౌస్లో ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కానీ మంచి పేరు తెచ్చుకుని బయటకు వచ్చామా లేదా అన్నదే ముఖ్యం. అలాంటి బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఎన్ని కంత్రి పనులు చేసినా, గ్రూప్ గేమ్స్ ఆడినా వాటిని పట్టించుకోకుండా తమ మంచితనాన్ని మెయింటైన్ చేశారు. తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నాడు. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ పేరుతో బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేస్తుండడంతో కన్నడ కంత్రి బ్యాచ్ చేష్టలకు ఆదిత్య బలయ్యారు. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ అర్ధరాత్రి సమయంలో జరిగింది. కంటెస్టెంట్లందరినీ ఎవరైతే నామినేషన్లో ఉన్నారో వారిని గార్డెన్ ఏరియాకు రప్పించి బిగ్ బాస్ ఎలిమినేషన్ ప్రక్రియను కొనసాగించారు. నిన్నటి ఎపిసోడ్లో ఆరుగురు నామినేషన్లో ఉండగా ప్రేక్షకుల అత్యధిక ఓటింగ్ కారణంగా నబీల్, నిఖిల్, మణికంఠ టాప్లో ఉండడంతో వారు సేవ్ అయ్యారు. మిగిలిన ముగ్గురు అంటే ఆదిత్య ఓం, నైనిక, విష్ణుప్రియ డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ముగ్గురులో ఒకరిని ఎలిమినేట్ చేసే బాధ్యతను హౌస్ మేట్స్కి అప్పగించినట్లు తెలుస్తోంది. ఇక ఎలిమినేషన్ ప్రక్రియ విషయానికి వస్తే ఓటింగ్లో మణికంఠ అతి తక్కువగా ఉంటే కంటెస్టెంట్స్ అందరూ మణికంఠను ఎలిమినేట్ చేసేవారు. వాళ్ళు ఖచ్చితంగా టార్గెట్ చేసి బయటకు పంపేవారు. అయితే ఓటింగ్లో మణికంఠ టాప్లో ఉండడంతో బిగ్ బాస్ మణికంఠను కాపాడి సేఫ్ జోన్లో ఉంచారు. మణికంఠ తర్వాత ఆదిత్య ఓం రెండో ఆప్షన్. ఎందుకంటే విష్ణుప్రియ, నైనిక అంతా హౌస్లో గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. ఆదిత్య ఓంకి ఏ విధంగానూ మద్దతు లభించదు. ఆదిత్యకి హోమ్ నుండి ఏ విధంగానూ మద్దతు లభించదు. ముఖ్యంగా కన్నడ బ్యాచ్ అయితే ఆదిత్య ఎలిమినేట్ కావాలనుకుంటున్నారు. నబీల్ సపోర్ట్ చేసినా మణికంఠ మాత్రం చేయలేదు. ఆదిత్యను ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి తన రీజన్స్ చెప్పాడు నిఖిల్. ఇక తర్వాత నబీల్ విష్ణుప్రియని, ప్రేరణ పృథ్వీ, నైనికను ఎలిమినేట్ అవుతారని తమ అభిప్రాయాలను చెప్పారు. కానీ తర్వాత సీత, యష్మి ఇద్దరు మళ్ళీ ఆదిత్య ఎలిమినేట్ కావాలని కోరారు. ఇలా హౌస్లో నలుగురు ఆదిత్య ఎలిమినేట్ కావాలనుకున్నారు. దీంతో మెజారిటీ ఆదిత్య కావడంతో హౌస్ నుంచి బయటకు వెళ్ళక తప్పలేదు.